జై శ్రీరామ్. పర్లేదు, రాజమండ్రిలో హిందువులు మంచిగా ఉన్నారే.
భారత్ మాతా కే, భారత్ మాతా కే జై జై మాతా, జై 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 మాతా, జై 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 మాతా, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హిందూ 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 హిందూ. రాయచోటిలో దాడి జరిగిన చోట, రాయచోటిలో జరిగిన దాడులు, రాయచోటిలో ఎస్ఐని సిఐని వెంటనే, రాయచోటిలో ఎస్ఐని సిఐని వెంటనే, రాయచోటిలో ఎస్ఐని సిఐని వెంటనే, రాయచోటిలో ఎస్ఐని సిఐని వెంటనే, రాయచోటిలో ఎస్ఐని సిఐని వెంటనే. భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి. హిందూ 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 హిందూ
హిందూ హిందూ దేశ్కి బంధు.
హిందూ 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 హిందూ. భారత్ మాతా కి, భారత్ మాతా కి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇవ్వండి ఇవ్వండి ఇవ్వాలి, పిల్లలు ముఖ్యం.
హిందువులపై దాడులను, హిందువులపై దాడులను,
హిందువులపై దాడులను, హిందువులపై దాడులను. జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
హిందువులపై దాడులను, హిందువులపై దాడులు. జోర్ సే బోలో, ప్యార్ సే బోలో.
जोर से बोलो, प्यार से बोलो, जोर से बोलो, प्यार से बोलो, जोर से बोलो, प्यार से बोलो, जोर से बोलो, प्यार से बोलो। జై భవానీ వీర శివాజీ అనండి. జై భవానీ, జై భవానీ, జై భవానీ. जोर से बोलो, प्यार से बोलो, जोर से बोलो, प्यार से बोलो. హిందువులపై పెట్టిన అక్రమ కేసులు వెంటనే, హిందువులపై పెట్టిన వెంటనే,
హిందువులపై అక్రమ కేసులు వెంటనే, హిందువులపై అక్రమ కేసులు వెంటనే, హిందువులపై అక్రమ కేసులు వెంటనే.
భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై వీరభద్ర స్వామికి జై, వీరభద్ర స్వామికి జై, వీరభద్ర స్వామికి జై, వీరభద్ర స్వామికి. హిందూ హిందూ దేశ్ కి బంధు, హిందూ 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 హిందూ. గోమాతా की, भारत माता की, గోదావరి మాయ की, భగవద్గీత की, గ్రంథరాజ్ శ్రీమద్ భాగవతం की జై శ్రీరామ్. ప్రియా హిందూ బంధువులారా, మనం ఇలా నినాదాలు చేయడం ఒక ఒక వంతు మాత్రమే. అమ్మ మాట్లాడుతున్నానా? ఒక వంతు మాత్రమే. కానీ వాస్తవానికి స్వదేశంలోనే మనకి స్వరాజ్యం వచ్చింది, కానీ స్వరాజ్యం రాలేదు. కారణం మన అనైక్యత, మన అహంకారం. ఇప్పుడు జరిగినటువంటి, జరుగుతున్నటువంటివి మన అనుకునేటువంటి ప్రభుత్వం ఉన్నప్పుడు జరుగుతుంది. ఇది కూడా గ్రహించాలి. రాయచోటికి సంఘటన కావచ్చు, లేదు కాశిరెడ్డి నాయన ఆశ్రమ విషయం కావచ్చు. దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం కార్తీక మాసంలో ఏ భోజనాలు చేయాలి, ఏం భోజనాలు చేస్తున్నాం, కాబట్టి మారవలసిన దరిద్రులు, ఆలోచించాల్సింది, మాట్లాడాల్సింది, పోట్లాడాల్సింది, పరిశీలించాల్సింది. ఇవేమీ చేయకపోతే నశించిపోయేది. కాబట్టి గుర్తుపెట్టుకోండి. కాబట్టి కొనాల్సినప్పుడు, తినాల్సినప్పుడు హిందీలో దేకండి, లేకపోతే తెలుగులో ఎలాగా దేగుతారు.
ఇప్పుడు దేకుతున్నాం కూడా, అర్థమైందా? ఇప్పుడు వచ్చేటప్పుడు చూశాను, అక్కడ హనుమంతుడి గుడి ఉంది. ఇక్కడే వచ్చేటప్పుడు ఇక్కడ కనపడింది హనుమంతుడి గుడికి నాలుగు మూడు అడుగుల దూరంలో, నాలుగు అడుగుల దూరంలో బిస్మిల్లా చికెన్ సెంటర్ ఉంది. కొనే దరిద్రుడు, తినే దరిద్రుడు. ఇప్పుడు సలీం పిలిచాడని చెప్పి సలాం కొట్టుకుంటూ గులామలా వెళ్ళి మలం తిన్నట్టు హలీం తినే దరిద్రులు ఎవరు? మారాలా? ఈ సెక్యులర్ కుక్కల్ని కుక్కలతో పోలిస్తే కుక్కలు హట్టయ్యి వాటికి హక్కుంటే కేసేస్తాయి. కాబట్టి మనం దృష్టి పెట్టాల్సింది ఇతర మతస్థుల మీద కాదు, మనలో ఉండే. కాబట్టి మనం బాగా చెక్ చేయాలి, ఈ వెధవలకి మనం మార్చుకోవాలి. అలాగే ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు రాయచోటిలో జరిగిన దాడిలో ఎస్ఐ కావచ్చు, కలెక్టర్ కావచ్చు, వీళ్ళు అలా మాట్లాడడానికి కారణం ఏంటంటే భయం లేకపోవడం. ఇప్పుడు కొండల మీద సిలువలు పాతున్నారు, చర్చిలు కడుతున్నారు, ఎక్కడ పడితే అక్కడ మజార్లు కడుతున్నారు, దర్గాలు కడుతున్నారు, మసీదులు కడుతున్నారు. ఇంకా దరిద్రం ఏంటంటే చర్చి నుంచి మసీద్ నుంచి ఒక్క రూపాయి రాదు, బొక్క తప్ప. అటువంటి వాళ్ళకి మనం కట్టే ట్యాక్సుల నుంచి జీతాలు, యాత్రలకి పైసలు, ఎవడి పైసలు, ఎవడి డబ్బులు అవి? మరి కోర్టులో వెయ్యాలా? ఎవడో దమ్మున్న లాయర్లు లేరా? లాయర్లు ఉంటే ఉపకారం లేదు, అర్థమైందా? కారు ఉంటే సరిపోయిందా అందులో ఇంజన్ లేకుండా? కారు ఉంటే సరిపోయిందా ఇంజన్ లేకుండా? ప్రభుత్వం మీద కేసు వేయక్కర్లేదా? ఎవడి పైసలో? ఆ మాటకు వస్తే సుప్రీంకోర్టు సుమోటోగా స్వీకరించాలి. ప్రభుత్వం అనేది దేనికి? కాపలా చేయడానికి. అది ఏ ప్రభుత్వం అయినా సరే. ఇప్పుడు ఇప్పుడు గుడిలో డబ్బులు పట్టుకెళ్లే హక్కు ప్రభుత్వానికి లేదు. అలాగే ట్యాక్సుల డబ్బులు ఎవరికి ఇవ్వడానికి హక్కు లేదు. నువ్వు చేయాల్సింది శానిటరీ చేయాలి, లేకపోతే శుభ్రం చేయాలి, రోడ్లు వేయాలి, ప్రొటెక్షన్ ఇవ్వాలి, లేకపోతే హాస్పిటల్లో విద్యాలయాలు పెట్టాలి. వాడెవడో యాత్రకి వెళ్తే మేమెందుకు డబ్బులు ఇవ్వాలి? ఎందుకు ఇవ్వాలి? మేము దర్శనానికి వెళ్తే మా మా దేశంలో మేము డబ్బులు కట్టాలా, టికెట్లు కట్టాలా, క్యూ లైన్లో నుంచోవాలా? హాజ్ బిల్డింగ్లు విస్తరిస్తారా? హాజ్ బిల్డింగ్ ఎందుకు ఉండాలి ఈ దేశంలో? వాళ్ళు కట్టుకుంటారు, ఎవడికి కాలుతాడు? మేము మాకు కాలితే మేము వెళ్ళట్లేదా? మేము వెళ్ళట్లేదా? అడిగేవాడు లేడా? ఎవడికి కాలితే ఆడు కట్టుకుంటాడు. మేము అడిగేవా? మా గుళ్ళల్లో డబ్బులు ఎత్తుకెళ్తారు, మా దేవాలయాల భూములు మింగుతారు, హుండీల మీద పెత్తనం చేస్తారు, గుళ్ళ మీద ఏమో కమిటీలు వేస్తారు. అర్థమవుతుందా? ఓట్లు వేసేటప్పుడు ఆలోచించకపోతే మనం రాజకీయంలో నిలబడకపోతే, మనం మొహమాట పడితే, దేవాలయాల్లో సత్సంగం చేయకపోతే, నేను హిందువు నేను గర్వంగా చెప్పుకోకపోతే, ఆర్థికంగా బలపడకపోతే, మన వాళ్ళని మనం ఎంకరేజ్ చేయకపోతే, బయ్యా బయ్యా అనే కుయ్యాగాలు ఉంటే ఇలాగే ఉంటుంది. ఏం మారదు, గుర్తుపెట్టుకోండి. ఏ రాయితో కొట్టుకున్నా రాలేదు పల్లె. అర్థమైందా? కాబట్టి మనలో లీడర్స్ రాకపోతే, కేడర్ పెరగకపోతే ఈ నినాదాలు గోదావరి పాలే, ఏం ఉపకారం లేదు. ఒక ప్రతిజ్ఞ చేయండి, నిలబెట్టుకుంటే అప్పుడు మనం ధర్మాన్ని నిలబెట్టచ్చు. ఈ ప్రతిజ్ఞ అందరితో చేయించగలిగితే. నేను ఒక్కరు నిలబడతా, మీరు కూర్చోండి. వద్దు, మీరు ఈ ప్రతిజ్ఞని నిలబెట్టేటప్పుడు నిలబడండి చాలు, ఇక్కడ నిలబడక్కర్లా. ఊరికే చెప్పేసేసి వెళ్ళిపోతారు. చావా సినిమా చూసేసి కూడా చాయ్ తాగేసి వెళ్ళిపోతారు సిగ్గులేని వాళ్ళు. బాధ లేదు, బెంగ లేదు, మన దాకా రాలేదు కదా. పౌరుషహీనులైనటువంటి, స్వాభిమానం లేనటువంటి హిందువులు ఏమీ సాధించలేరు. ఓ పాకిస్తాన్ కోల్పోయాం, ఓ బంగ్లాదేశ్ కోల్పోయాం. ఒక్క పాకిస్తాన్లోనే ఆ కొన్ని నెలల్లో అరవై లక్షల మందిని చంపారు. ఈ బ్యాలెన్స్ డెబ్బై ఏళ్లలో, డెబ్బై ఐదు ఏళ్ళలో నలభై లక్షల మంది పైగా చంపారు. కోటి మంది పైగా హిందువుల్ని నామరూపాలు లేకుండా చేశారు. దేవాలయాలు రూపులు లేకుండా చేశారు. వాళ్ళ సిద్ధాంతం అది, వాళ్ళ పుస్తకం అది, వాళ్ళ మస్తకం అది. మన రాజమండ్రి పెద్ద మసీదుగా పిలువబడేది ఏ గుడి? వేణుగోపాల స్వామి గుడి. గుర్తుపెట్టుకోండి, మనం హిందువులం అని చెప్పుకోవాలంటే మన గుళ్ళు మనకు రావాలి. మనం హిందువులు అని చెప్పుకోవాలంటే రోడ్ల మీద ఆవులు కాగితాలు తినకుండా ఉండగలగాలి. మన పిల్లలందరూ బొట్టు పెట్టుకోవాలి. మన ఆడపిల్లలు గాజులు వేసుకుని ఉండాలి. అది మానేశారు, వాళ్ళు వేసుకోవట్లే, మన ఎదవలు మగ ఎదవలు వేసుకుంటున్నారు. అర్థమైందా? కాబట్టి లవ్ జిహాద్ ప్రాబ్లము ఆడపిల్లలు మాట్లాడాలి, తల్లులు కూర్చోబెట్టి చెప్పాలి. సెల్లలో వంట చేసేటప్పుడు వదిన ఏం వండుతున్నావు ఇది కాదు, నిన్ను వండేవాడు వస్తున్నాడు, నిన్ను కోసేవాళ్ళు వస్తున్నారు. వాళ్ళకి తెలిసిన రెండే విద్యలు, వాళ్ళకి తెలిసిన రెండే విద్యలు, కోసుకోవడం, కోయడం. అర్థమైందా? కాబట్టి మనం ఎడ్యుకేట్ చేయకపోతే ఎరాడికేట్ అయిపోతాం, గుర్తుపెట్టుకోండి. ప్రతిజ్ఞ చేయండి. భారత్ మాతాకి. బీ సీరియస్, గుర్తుపెట్టు. మీ సీరియస్గా లేకపోతే ఇది చేయడానికి కూడా మనకి స్వతంత్రం ఉండదు, గుర్తుపెట్టుకోండి. మీరు ఎదగండి, ఎదగండి, ఎదగండి. ఆరు రకాలుగా ఎదగకపోతే, పెళ్ళైన వాళ్ళు పొదగకపోతే మళ్ళీ మనం కూర్చోవడానికి ఏం జాగా కూడా ఉండదు, మన దేవాలయాలు ఉండవు. ఎందుకంటే చాలా స్పష్టంగా వాళ్ళ పుస్తకాల్లో రాసుకున్నారు మన ధర్మ. ఏ ఎవరయ్యా మైక్ కావాలా? మైక్ కావాలా? ఏంటన్నా మరి నేను ఆగనా అనంతు?
ప్రతిజ్ఞ చేయండి. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్. మనం రాజమండ్రిలో ఈ కార్యక్రమం చేసుకుంటున్నాం, కానీ ఇది దురదృష్టకరం. మన దేవాలయాల మీద దాడి, మన ధర్మం మీద దాడి. ఎందుకు అలా జరుగుతుందంటే మనం మైనార్టీ అవబట్టి జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, ఎక్కడెక్కడ వాళ్ళు పెరిగారో, ఇంతకీ వాళ్ళ మసీదులు, వాళ్ళ చర్చిలు ఉండే ప్లేసులు, వాళ్ళ దర్గాలు ఉండే ప్లేసులు మన దేవాలయాల భూములు. మన దేవాలయానికి భూములు ఎందుకు ఇస్తారో? దేవుడి మాన్యంగా ఇచ్చి దేవాలయం కొనసాగడానికి, దాని మీద ఆధారపడిన అన్ని కులాల వాళ్ళు సుఖంగా జీవించడానికి, భక్తి చేయడానికి. అంతేగాని గవర్నమెంటు ఎవడు బాబు సొమ్మని తీసుకుంటుంది, వాళ్ళకి వీళ్ళకి ఇస్తుంది, వాళ్ళు ఆక్రమిస్తున్నారు. కారణం ఏంటి? మన బలహీనత, మన అనైక్యత. కాబట్టి హిందువులారా కొనేటప్పుడు తినేటప్పుడు చాలా స్పష్టంగా ఉండండి. రండి, చేపెట్టండి. ఈ భారతదేశంలో, ఈ హిందూ రాష్ట్రంలో, ఈ ఆర్యావర్తనంలో హిందూగా జన్మించిన నేను, హిందూగా జీవిస్తున్న నేను హిందువుల దగ్గరే కొంటాను, హిందువుల దగ్గరే తింటాను, హిందువులాగే ఉంటాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్. అలాగే ఇంకొక నినాదం కూడా చెయ్యాలి. మన ఇళ్ళ దగ్గరికి వచ్చే వాళ్ళని ప్రశ్నించాలి. మనం ఎడ్యుకేట్ చేయకపోతే, దేవాలయాల్లో ఇళ్లల్లో సత్సంగం చేయకపోతే, ఎప్పుడో ఒకసారి దెబ్బ తగిలినప్పుడు ఇలా వచ్చేసి ఆ జై, ఆ తర్వాత బై, ఆ తర్వాత భయ్యా కూడా వచ్చి కొయ్యి. అదవుతుందా? నేను జోక్గా చెప్పట్లేదు నాన్న, చాలా ఆవేదనతో చెప్తున్నాను, చాలా బాధతో చెప్తున్నాను. ఎక్కడెక్కడ ధర్మాన్ని మనం నిలబెట్టగలమంటే కేవలము దేవాలయాల ఆధారంగానే నిలబెట్టగలం. కానీ దేవాలయాలు వాళ్ళ ఆధీనంలో ఉన్న వాటిలో వ్యాపారం జరుగుతుంది, గవర్నమెంట్ వ్యాపారం చేస్తుంది దేవాలయాలతో, అర్థమైందా? కానీ మన చేతుల్లో కూడా దేవాలయాలు ఉన్నాయి కదా, గవర్నమెంట్ ఆధీనంలో ఉన్న దేవాలయాల్లో కూడా మనం వెళ్ళి రామాయణం మాట్లాడాలి. అక్కడ రామాయణం, భగవద్గీత, భాగవతంలో ఉన్నటువంటి వాటిని ఫ్లెక్సీలో ఇంపార్టెన్స్గా పెట్టాలి. మరొక ప్రతిజ్ఞ చేయండి నాన్న. ఈ భారతదేశంలో, ఈ హిందూ రాష్ట్రంలో, ఈ ఆర్యావర్తనంలో హిందూగా జన్మించిన నాకు, హిందూగా జీవిస్తున్న నాకు, ఎడారి మతాలకు, పాషండ మతాలకు, మ్లేచ్ఛ మతాలకు, ఇసక మతాలకు, నీతి లేని మతాలకు, అనైతిక మతాలకు, దిక్కుమాలిన శవాన్ని పడుకోబెట్టే మతాలకు, శవాన్ని నిలబెట్టే మతాలకు, దిక్కుమాలిన ఎడారి మతాలకు నాకు, నా దేశానికి, నా దేశాన్ని చీల్చిన క్రూర, నికృష్ట, అనైతిక, పాషండ, పనికిమాలిన మతాలకు నాకు, నా కుటుంబానికి, నా దేశానికి, నా పూర్వీకులకు అస్సలు అస్సలు సంబంధం లేదని బహిరంగంగా, సభాముఖంగా రాజమండ్రి కలెక్టర్ గారి సాక్షిగా, గోదావరి సాక్షిగా, రాష్ట్ర ముఖ్యమంత్రి సాక్షిగా, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి సాక్షిగా, కృష్ణమ్మ సాక్షిగా, కనకదుర్గమ్మ సాక్షిగా, అన్నవరం సత్యనారాయణ స్వామి సాక్షిగా బహిరంగంగా, ధైర్యంగా, గర్వంగా ప్రకటిస్తున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ధన్యవాదాలు. నాన్న నాన్న కూర్చో కూర్చో. ఎలా అంటే అలా. అమ్మమ్మ వచ్చారుగా. రైట్ రైట్ రైట్. ఆహాహా, మేరు నగధీరులైనటువంటి దంపతులు. అమ్మమ్మ అమ్మ, చాలా సంతోషం, చాలా సంతోషం, చాలా సంతోషం. అమ్మ అమ్మ, ఇప్పుడు మొదలు పెడతారా? బాగుంటుంది, అయ్యాక మొదలు పెడదాం. నన్ను తల్లి రండి. ఆహా, అమ్మ అమ్మ జై శ్రీరామ్. నాన్న జై శ్రీరామ్. బాగున్నాను నాన్న. అమ్మ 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 నాన్న జై శ్రీరామ్. ఓహో, ఎక్కడ గోపాలపురం?
నమస్తే స్వామీజీ.
అక్కడ ఉందా? అవును, మరి ద్వారకా. అమ్మ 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 తల్లి తల్లి.
నమస్తే స్వామీజీ, మహారాష్ట్ర నుంచి వచ్చానండి. ఇప్పుడే స్వర్ణ జయంతికి దిగాను. అక్కడే ఉంటానండి.
అవునా?
సోషల్ మీడియా కో కన్వీనర్ అండి బీజేపీ.
మరి తెలుగు చక్కగా
తెలుగులో మాట్లాడతానండి. మా హిందీ తెలుగు వారినండి, తెలుగు వారిని.
కాదు, మీ తెలుగువారా మరాఠీ వారా?
మా హస్బెండ్ మెడికల్ కాలేజ్లో ప్రొఫెసర్ అండి అక్కడ.
అక్కడ ఉంటారు, అక్కడ అక్కడ.
నేను సైకాలజిస్ట్ అండి.
అమ్మ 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 అమ్మ. ప్రపంచంలో సైకోలు పెరుగుతున్నారు, సైకాలజిస్టులు పెరగాలి
అదే వాళ్ళకే కౌన్సిలింగ్ ఇవ్వడానికి మనకి తల మనకి ఇది వస్తుందండి.
కాదు మరి, కాదు మరి.
అది
నన్ను వచ్చామా? మీకు మాట ఇచ్చాం. అమ్మ ఏం పేరమ్మా?
దేవి అండి, దేవి.
అమ్మ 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 నేటివ్ ఎక్కడ? రాజమండ్రి.
కాకినాడ కాదండి, పెద్దాపురం మండలం.
అమ్మ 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 గోదావరి. ఎప్పుడు ఆ? ఆ. దారి అయితే వెళ్దాం. లేకపోతే ఏంటి ఎల్లుండగా అమ్మా దేవి. అచ్చా, మీ మీరు ఇప్పుడు
భగవద్జీని ఐదారు సార్లు కలిసానండి, చాలా సార్లు.
అమ్మో భాగ్యం.
విజయదశమికి బ్లెస్సింగ్స్ తీసుకుంటాను.
ఓ
నిన్న గడ్కరీ గారి వైఫ్తో పాటు నాటకం చూసాను.
ఓ భగవద్జీని మీరు పుట్టక ముందు కలిసాం మేము.
ఈసారి నాగ్పూర్ వచ్చినప్పుడు మా ఇంటికి తప్పకుండా రావాలి, మీ నెంబర్ తీసుకుంటాను.
అమ్మ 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 తల్లి పర్లే, స్వామి వివేకానంద పెట్టారు కలెక్టరేట్లో. రెడ్డి ఎలా చూడు. ఇప్పుడు కుదరదు, నాకు వేరే షెడ్యూల్ ఉంది. అమ్మ సంతోషం, చాలా సంతోషం.
చాలా యాక్టివ్ ఉంటారండి.
ముఖ్యంగా అమ్మ గుర్తుపెట్టు, అమ్మ దేవి గుర్తుపెట్టుకోండి, ధర్మ నాశనమైనా ధర్మ ఉద్ధారమైనా అదిగో మీ చేతుల్లో, అంటే తల్లుల చేతుల్లోనే ఉంది. అర్థమైందా?
కల్లూరి సీతారామ.
కొన్ని మెట్టిలేసుకున్న ఆ తల్లి హిందువే, కాకపోతే బుర్ర తిన్నారు, కొరిగాయ మారిపోయింది అంతే. సర్టిఫికేట్లో హిందువే. సో నీతి లేని వాళ్ళని తయారు చేస్తుంది ఇక్కడ.
ఇక్కడ ఉద్యోగం ఎలా వచ్చింది? దానివల్లే వచ్చింది. అది పీకించాలి మనం ముందు.
మనకి రెండు ఉన్నాయి. అనంత్ ఎలా చెప్తారు
స్వామి ఫొటోస్ మీరే తీస్తారా?
రెడ్డి, అది ఆపేసి వాళ్ళకంటే.